హలో అందరికీ, welcome to my channel Vanitha talks. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఫ్రైడే వ్లాగ్ వచ్చేసి ఈరోజు మేము falaknamakalikamatha టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎప్పటి నుంచో వెళ్దామని అనుకుంటున్నాము. నేను ఫస్ట్ టైం అయితే లాస్ట్ ఇయరు అమ్మవారి నవరాత్రి దసరా టైంలో అయితే వెళ్ళాను. ఆ తర్వాత ఎప్పుడు వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదన్నమాట. మేము ఎప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్దామని అనుకున్నాము, కానీ పిల్లలతో కుదరలేదు. అందుకని మేమే అక్క చెల్లెళ్ళం అందరినీ క అందరం కలిసి వెళ్ళడం అయితే జరిగింది. ఈరోజు ఈరోజు ఫ్రైడే అవ్వడం వల్ల చాలా జనాలు అయితే ఉన్నారు. రష్ ఉన్న రష్ ఉంది మొత్తం గుడి మొత్తము. సో లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు ఈ రాడ్స్ అయితే ఇవన్నీ ఏం లేవన్నమాట, బారికేడ్స్ అయితే నార్మల్గా ఉండే. ఈ మధ్య టెంపుల్ ఫేమస్ అవ్వడం వల్ల ఈ యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, social media ద్వారా ఫే టెంపుల్ అయితే ఫేమస్ అయింది. ఇంతకు ముందుకు ఈ గుడి దగ్గర నుంచి జనాలు వెళ్ళడానికి కూడా భయపడేవారంట. అంటే కాళీమాత అంటే కొంచెం ఎవరికైనా భయం ఉంటుంది కదా, అలా భయపడే వాళ్ళంట. అలా రోజు రోజుకి గడుస్తున్న కొద్దీ లాస్ట్ ఇయర్ నుంచి ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అయింది. అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారంట. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా మొక్కుకొని ఏదన్నా అనుకుంటే కంపల్సరీ జరుగుతుందంట. సో అందరూ వెళ్తున్నారు, అలా అని మేము కూడా వెళ్ళామన్నమాట. ఈ అక్కడ చిన్నపిల్లల్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మొక్కిపిస్తే చాలా మంచిగా ఉంటుంది. ముందు అమ్మవారి ముందే కొబ్బరికాయ కొడతారు నార్మల్ డేస్లలో. ఇది డేస్ కదా, ఫ్రైడే కాబట్టి కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల వెనక సైడు అమ్మవారి వెనక సైడు కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు, దీపాలు పెట్టుకునేవాళ్ళు. అండ్ ముడుపులు కూడా అక్కడ పక్కనే మర్రి చెట్టు ఉంటుంది, ఆ మర్రి చెట్టుకు కూడా ముడుపులు కట్టుకోవచ్చు. మనం ఏదైనా కోరిక అనుకొని ముడుపులు కట్టుకుంటే అది కంపల్సరీ వారం రోజుల్నే తీరుతుంది అని చెప్పేసి ఒక నమ్మకం ఉంటుంది అందరికీ. అలా నేను కూడా ఒకటి అనుకొని ముడుపు అయితే కట్టాను అమ్మవారికి. సో అక్కడనే పక్కన మర్రి చెట్టుకే కట్టేసి ఆ మర్రి చెట్టుకి ప్రతి ఒక్కరు మొక్కుతున్నారు. అలా మన మనసులో ఉన్న కోరికలు కూడా తీరాలని, మందరు అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ ఏ ఉన్నా కానీ ఇక మనం దేవుళ్ళు ఉన్నది అన్ అందరం నమ్ముతాం కదా, అలా ప్రతి ఒక్కరికి నమ్మకంతో అలా పూజలు చేస్తూ ఉంటాం అన్నమాట. ఈరోజైతే అలా వెళ్ళడం జరిగింది. నార్మల్గా అయితే ముందు కూడా ఫోటోలు తీసుకుంటారు, ఇబ్బంది ఉండే ఈ జనాల వల్ల ఫొటోస్ వీడియోస్ అంతగా రాలేదన్నమాట. మేము బయటకు వచ్చిన తర్వాత ఫొటోస్ తీసుకున్నాము. అలా ఈరోజు నేను ఫ్రైడే రోజు ఇలా కాళీమాత టెంపుల్కి వెళ్ళి చాలా రోజుల నుంచి అనుకున్నాం కాబట్టి పోలేకపోయాము, కానీ ఈరోజు అయితే కుదిరింది, అలా వెళ్ళేసి వచ్చామన్నమాట. సో మొదటిసారి నా వీడియో చూసిన వాళ్ళైతే please like and share, please subscribe to my channel. Thank you for watching. శ్రీమాత్రే నమః.